నా పేరు రామకృష్ణారెడ్డి అన్న, సాతార్ల విలేజ్, ఇటిక్యాల మండలం, జోలం, గద్వాల జిల్లా. మేము బేర్ కంపెనీ వాళ్ళది Seminis double two double two field వేసినాము ఒక ఫో- నాలుగు ఎకరాలు. దాంట్లో వచ్చేసి ఫస్ట్ కటింగ్ ఒక ముప్పై క్వింటాలు వచ్చింది. ఒక సెకండ్ కటింగ్ ఒక నలభై క్వింటాలు వచ్చింది. థర్డ్ కటింగ్ ఒక నలభై క్వింటాలు వచ్చింది. నాలుగు ఎకరాలు వచ్చేసి నూట పది క్వింటాలు దగ్గర దగ్గర వచ్చింది అన్నమాట. వచ్చేసి మార్కెట్లో రేటు పరంగా కూడా ఇరవై రెండు వరకు స్టార్టింగ్లో ఉండేది. తర్వాత ఇరవై ఒకటి, ఇరవై వరకు కూడా పోతుంది. రేటు కూడా బాగుంది. ఇంకా తాళ్ళు వచ్చేసి వంద క్వింటాలలో తాళ్ళు వచ్చేసి ఒక నాలుగైదు క్వింటాల కంటే ఎక్కువ రాలేదు ఇంతవరకు అయితే. త్రీ ఫోర్ ఇయర్స్ అయింది ఇది మేము వేయబట్టి. బాగానే ఉంది ఈ ఫీల్డ్ అయితే. డబల్ టూ డబల్ టూ అది వరకు తెగులు పరంగా కానీ అన్నిటి తట్టుకోగలుగుతుంది ఇది. ఇంకా వచ్చేసి చెట్టు గుబురుగా అంతా బాగా వస్తుంది. ఆ, పండు కూడా కలర్ కానీ సైజు కానీ అంతా బాగా వస్తుంది. రేటు గీటుకి ఏమి ఇబ్బంది ఏమి ఉండదు, బాగా వస్తుంది వేరే వాటి మీద కంటే అన్నిటికంటే. ఇంకా వేరే వాళ్ళకు కూడా చెప్పినాం, మా తోటి వాళ్ళకు కూడా చెప్పినాం చాలా మందికి ఫీల్డ్. ఇదైతే బాగానే వస్తుంది అనమాట. నెక్స్ట్ సారి కూడా ఇదే వేద్దాం అనుకుంటున్నాం.
నేను కూడా ఇది ఓ నాలుగు ఎకరాలు వేసిన double two double two Bayer company వాళ్ళది. మంచి పంట వచ్చింది. ఎకరా ఇరవై ఐదు క్వింటాలు వచ్చింది.